ఎందుకంటే మీకు ఇంకోసారి మన తెలిసిన ఎగ్జాంపుల్ చెప్తా. పరశురాముడు అంట క్షత్రియులు అహంకారంతో కొట్టిమెట్లాడుతున్న క్షత్రియులు అందరినీ చంపటానికి భూమిని ఎన్నో వేల సార్లు తిరిగి చంపేసిండంట. అప్పటికి ఆయనకు అర్థమైంది ఏంటంటే, ఒక ఖాళీ చెంబుని నింపాలంటే దాని తల్ల కిందలకు ఎన్నిసార్లు నింపినా కాదు, దాంట్లో నీళ్లు పోయాలి, దాంట్లో ఆత్మని నింపాలి, అప్పుడు మాత్రమే ఆ అంధకారం పోద్ది. వెస్టర్న్ ఫిలాసఫీ మొత్తం ఇది మర్చిపోయింది. అందుకు మా అందుకనే వాళ్ళు ఆ ఆ భూస్వాముల్ని ఎంతమంది చెప్పి రాజ్యాధికారంలోకి వచ్చినా కానీ అక్కడ ఒక నియంత మాత్రమే పుట్టాడు. అందుకనే అంబేద్కర్ నా గురువు కార్ల్ మార్క్స్, ఎంగెల్స్ అని చెప్పలే, మావో అని చెప్పలే, నా గురువు కబీర్ అని చెప్పాడు, నా గురువు బుద్ధుడు అని చెప్పాడు. అది చాలా ఇది ఒక ఫార్ములా. ఈ ఫార్ములా ఎంత పెద్ద ఫార్ములా అంటే మన ఇంటి గొడవల కాడ నుంచి రాజ్యాధిక సమస్యల నుంచి ప్రపంచ సమస్యలు కూడా అది యాప్ట్ అవుతుంది. ఒక్క వన్ పర్సెంట్ కూడా ఆన్సర్ తేడా రాదు అక్కడ. అదే అలాంటి ఒక ఫార్ములా అది. ఆ ఫార్ములాని మనం అర్థం చేసుకోవాలి. అండ్ ఈ ఫార్ములాని మీరు అర్థం చేసుకొని మీలో ఒక సోల్ కన్స్ట్రక్ట్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఎందుకంటే ఈ ధర్మం స్వధర్మం ఎనభై శాతం మంది మన ప్రజలు ఆ మాటలు వినకుండానే పోతారు. ఇందులో ఒక ఇరవై శాతం మంది ఒక ఏదో ఒక సిద్ధాంతం వింటారు. ఎస్పెషల్లీ ఆ ఇరవై శాతం మంది మన ఖమ్మం జిల్లాలో ఎక్కువ ఉంటారు. ఆ సిద్ధాంతం అదే ఈ సమ సమాజాన్ని తీసుకొస్తుంది అనుకుంటారు, ఆ సిద్ధాంతాన్ని నమ్ముంటారు. కానీ ఆ సిద్ధాంతం కూడా నీకు ఆ అగ్రకులం మాత్రమే ఇచ్చింది. ఆ సిద్ధాంతమే సమ సమాజం తీసుకొస్తుందని చెప్పి వాడు నీకు శత్రువు ఉండడని చెప్పాడు. ఆ శత్రువు ఎక్కడున్నాడో చెప్పలేదు. నేను అటు ఇటు తిప్పి నీ శ్రమని నీ ఆశయాన్ని వృధా చేసేసి నువ్వు చచ్చిపోగా నీకు స్తూపం కట్టేస్తాడు. కాబట్టి నీ సిద్ధాంతం అంటే ఏంటో తెలుసుకోవాలంటే నీలో నువ్వు ఆత్మని నిర్మించుకోవాలి. మన అందరిలో ఐక్యత ఎలా వస్తుంది అన్నా కదా, ఆ ఐక్యత ఎలా వస్తుంది అంటే మనందరిలో ఒక ఒక కామన్ గోల్ ఉండాలి. ఈ చిన్న చిన్న వాటికి మనం ఎందుకు మనస్పర్ధలో ఎందుకు విడిపోతాం, సంఘం ఎందుకు మధ్యలో ఆగిపోద్ది అంటే మనలో శరీరాలు వేరు వేరున్నా ఆత్మ ఒకటైనప్పుడు మన ఈ సంఘం నిలబడుద్ది. ఈ కమిటీ ఆత్మ ఇంతకుముందు ఎన్ని జాక్లు ఉన్నాయో నాకు తెలియదు. ఆ జాక్కి ఈ జాక్స్కి తేడా ఏంటంటే ఇది మీలో ఒక సోల్ని కన్స్ట్రక్ట్ చేస్తుంది. ఆ సోల్ మనందరినీ కట్టుంచి ఆ సోల్ ద్వారా మనం పోరాటం చేస్తే మన రిజర్వేషన్ మనకు వస్తుంది, మన రాజ్యాధికారం మనకు వస్తుంది. సో అలాంటి సోల్ మీరు కన్స్ట్రక్ట్ చేసుకుంటారని కోరుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.